Welcome back to Lucky Moksha channel. So మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి. మా ఛానల్ నుండి అన్ని అప్డేట్స్ మీకు వస్తాయి. మా మామయ్య వాళ్ళు విగ్రహ ప్రతిష్ఠ చేశారు అశ్వత్థనారాయణ స్వామిది విదురాశ్వత్థంలో అని చెప్పాను కదా. అక్కడ చాలా ఈవెంట్స్ అయితే చేసుకున్నామని చెప్పాం కదా, చాలా ఎంజాయ్ అయితే చేసాం. అందులో ఒక ఈవెంట్ అయితే మా విఠల్కి పంచకట్టు ఫంక్షన్ అయితే చేశారు. మీకు కూడా ఈ డిజైన్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఫస్ట్ ఈ సాంప్రదాయాన్ని ఎలా స్టార్ట్ చేస్తారో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే ఆ వాటర్ మధ్యలో అయితే విఠల్ని కూర్చోపెడతారు. కూర్చోబెట్టిన తర్వాత కుంకుమ అయితే పెడతారు. ఇది మన ఫస్ట్ తెలుగు సాంప్రదాయం కదా. దాని తర్వాత పూలహారం అయితే వేస్తారు. పూలహారం వేసిన తర్వాత మా విఠల్కి తాంబూలం అయితే ఇస్తారు. సో మీరు కూడా ఎప్పుడైనా ఇంట్లో పంచకట్టు ఫంక్షన్ ఎవరికైనా చేయాలనుకుంటే ఈ వీడియోనైతే కంపల్సరీగా చూడండి. దాని తర్వాత కలర్ నీళ్ళు అయితే వేస్తారు విఠల్ మీద. ఈ డెకరేషన్ మీకు కూడా నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. సో విఠల్కి ఉదయాన్నే లేవగానే రంగు నీళ్ళు అయితే చల్లారు. ఈ రంగు నీళ్ళు ఎందుకు వేస్తారంటే ముందు నుండి ఉన్న దోషాలన్నీ వెళ్ళిపోవాలని, ఇప్పటి నుండి కొత్త జీవితాన్ని ప్రారంభించాలని అయితే ఈ రంగు నీళ్ళు అయితే వేస్తారు. ముందు కాలంలో అయితే ఓన్లీ పసుపు నీళ్ళు మాత్రమే వాడేవారు. ఇప్పుడు కొద్దిగా చేంజెస్ వచ్చాయి కాబట్టి కలర్స్ అన్నీ యాడ్ చేసేసి విఠల్ మీదకైతే ఇలా రంగు నీళ్ళు అయితే వేశారు. మేమైతే చాలా మంచి కలర్స్ తీసుకొని అయితే యూస్ చేసామండి. స్కిన్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకోకుండా అయితే ఉండాలి. మీరు కూడా ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని అయితే యూస్ చేయండి. కెమికల్స్ అన్నీ వేసేసి అలాంటి కలర్స్ యూస్ చేయడం వల్ల వేసుకున్న వాళ్ళకి చాలా స్కిన్ డిసీజెస్ అయితే వస్తాయి. So be careful. Enjoy మాత్రమే కాదు, బ్యాక్ ఎండ్లో ఇలా చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. సో ఫైనలీ కలర్ నీళ్ళు అయితే అందరము ఇలా వేయడానికి. Please subscribe Lucky Moksha channel. ఇంకొక విషయం ఏంటంటే మేము యూస్ చేసిన వాటర్ అయితే గోరువెచ్చని నీళ్ళు, హాట్ వాటర్ అయితే యూస్ చేసాము. ఈ క్లైమేట్కి చల్ల నీళ్ళు ఉదయాన్నే వేస్తూ ఉంటే దాంతో జలుబు, జ్వరాలు అన్నీ కూడా వస్తాయండి. ఇలాంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఈ పంచకట్టు ఫంక్షన్ అనేది 5 ఇయర్స్లో లేదా 8 ఇయర్స్లో మాత్రమే చేయాలి. ఇది కూడా మన తెలుగు సాంప్రదాయాల్లో ఒకటి. ఇలా అందరూ వచ్చి రంగు నీళ్ళు అయితే విఠల్ మీదకి వేస్తున్నారు. విఠల్ అయితే ఫుల్ అయితే ఎంజాయ్ చేస్తున్నాడు. పంచకట్టు ఫంక్షన్ అనేది లైఫ్లో ఒక్కసారే కదా చేస్తారు. సో దానికోసమని ఇలా చాలా బాగా ఎంజాయ్ చేయడం అయితే చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు ఇలాంటి ఫంక్షన్స్ చేయడం వల్ల పిల్లలకి ఎలాంటి రిలేషన్స్ ఉన్నాయి, మాకు ఎలాంటి రిలేటివ్స్ ఉన్నారనేది కూడా వాళ్ళకు కూడా తెలుస్తాయి. సో కలర్ నీళ్ళంతా అయిపోయిన తర్వాత విఠల్ అయితే పంచ కట్టేశాడు. పంచ కట్టేసుకున్న తర్వాత ఇలా welcome అయితే చెప్పేశారు మా విఠల్కి. ఈ welcome ఎందుకు చెప్తారు? ఇప్పటి నుండి తను వేసే ప్రతి అడుగులోనూ మంచి చెడు ఏంటి చూసుకోవాలని, మన సాంప్రదాయాలన్నీ నేర్పించాలని అయితే ఇలా పంచకట్టలో welcome అనే పార్ట్ కూడా ఒకటి ఉందండి. సో అందరూ మా విఠల్కైతే ఇలా నీ అడుగులు మంచిగా ఉండాలని అందరూ welcome అయితే చెప్పేశారు. మా విఠల్కైతే అందరు బ్లెస్సింగ్స్ అయితే దొరికాయి. సో దానివల్ల అందరూ వచ్చి మా విఠల్కి ఇలా welcome అయితే చెప్పారు. మనం కూడా అప్పుడప్పుడు ఇలాంటి ఫంక్షన్స్కి అయితే వెళ్ళాలి. ఎందుకంటే అసలు ఏంటి చేస్తారు ఈ కల్చర్లో, అన్ని సాంప్రదాయాలు అయితే మర్చిపోయారు కదా. సో పంచకట్టు అనేది కూడా ఒక ఫంక్షన్ ఉంది. సో ఇలా మా విఠల్ బ్లెస్సింగ్స్ అందరివి తీసుకుంటున్నారు. ఈ పంచకట్టు అనేది మన తెలుగు సాంప్రదాయం అండి. మన తెలుగు సాంప్రదాయాల్లో పంచకట్టు ఒకటి, ఉపనయనం అనేది ఒకటి మగపిల్లలకి చేసేవి. సో అందులో ఈ పంచకట్టు అయితే విఠల్కి చేసేశారు. మా విఠల్ కోసం అయితే ఎంతమంది వచ్చేసారు చూడండి, చాలా బాగా వచ్చారు. అందరి బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాడు మా విఠలు. సో ఏ ఫంక్షన్ అయినా ఎలాంటి సాంప్రదాయాలైనా పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ లేనిదే ఉంటుందా? సో అందరు కూడా ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నారు. మా విఠల్ అయితే సూపర్ హీరో. సో దాని తర్వాత అబ్బా ఫుల్ టైర్డ్ అయిపోయాడు మా విఠల్ అని చెప్పి ఒక చైర్ ఇచ్చి ఇలా కూర్చోబెట్టేశారు అనమాట. దాని తర్వాత విఠల్కి ఇవ్వాల్సిన గిఫ్ట్స్ అన్నీ అందరూ ఇచ్చేశారండి. ఇంకా కొంతమంది చిన్నపిల్లలైతే మా విఠల్తో పాటు ఇలా వెల్కమ్లో నడుచుకుంటూ వచ్చేసారు. వాళ్ళకు కూడా అదొక ఎంజాయ్ అన్నమాట. సో అందుకే అనేది ఇలాంటి రిలేటివ్స్లో ఇలాంటి ఫంక్షన్స్ చేయడం వల్ల మన రిలేషన్స్ ఏంటి ఎక్కడ అన్నీ తెలుస్తాయి. అందులో మా బుడ్డ మోక్ష అయితే ఇలా నడిచేస్తోంది. ఏంటిది పూలన్నీ పరిచారు విచిత్రంగా అని చెప్పి వచ్చేస్తుంది. బావా బావా పన్నీరు అంటే మా విఠల్ మా మోక్షకి బావ అవుతాడనమాట. మా విఠల్ ఎలాంటి టైర్డ్నెస్ లేకోకుండా అందరితో ఎంత బాగా welcome చేయించుకున్నాడంటే చూసారంటే మీరే దగ్గర నుండి చాలా ఆశ్చర్యపోతారు. Very good bye he's. అంతే అక్కడే అయిపోయింది అనుకుంటున్నారా? ఇదిగో మళ్ళీ ఇంకా నడచడం అయితే ఉంది. ఇంకా విఠల్కి వెయిట్ వెయిట్ అని అంటున్నారు అందరూ. చాలా బాగా welcome చెప్తున్నారు అందరూ. మీరు కూడా చూసేయండి. ఇలాంటి వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలాంటి మన తెలుగు సాంప్రదాయాల ఫంక్షన్స్ చేయడం వల్ల అన్ని బంధాలు తెలుస్తాయి మనకి. సో అందరు బ్లెస్సింగ్స్ అయితే వచ్చేసాయి. దాని తర్వాత విఠల్ ఇంకా అలసిపోయాడు.
మా విఠల్ అయితే వెరీ లక్కీ, అమ్మమ్మ అవ్వ బ్లెస్సింగ్స్ అయితే దొరికేశాయి.
అమ్మమ్మ బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాడు మా విఠల్. దాని తర్వాత మా మోక్ష వచ్చేసి ఒక గిఫ్ట్ అయితే ఇచ్చేసింది విఠల్కి. చూడండి ఎలా తినిపిస్తోందో. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. చూడు అందరూ వచ్చారు మా విఠల్ ఫంక్షన్కి అయితే. అంతా అయిపోయిన తర్వాత ఒక చిన్ని బుల్లి కేక్ అయితే కట్ చేసాం మా విఠల్కి.
అమ్మయ్య, ఇప్పుడైతే కూర్చున్నాడు మా విఠల్ ప్రశాంతంగా. సో కూర్చొని గిఫ్ట్లు ఇచ్చే వాళ్ళు ఇచ్చారు, తీసుకునే వాళ్ళు తీసుకున్నారు, ఏమైనా చేసుకోండి అని మా విఠల్ అయితే అలా కూర్చునేశారు. కుంకం పెడితే అయిపోయిందా విఠల్కి అంటే కాదు, పూలహారం కూడా వేశాము. దాని తర్వాత ఒక చిన్ని తాంబూలం అయితే ఇచ్చాము. దాని తర్వాత ఇచ్చేవాళ్ళు గిఫ్ట్స్ అయితే ఇచ్చేశారు మా విఠల్కి. సో మీరు కూడా చూడాలనుకుంటే వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. అదిగో మా గిఫ్ట్, విఠల్కి రావాల్సిన గిఫ్ట్స్ అయితే వచ్చేసాయి. మేము ఆడుకోవడానికి గిఫ్ట్స్ అయితే కావాలి కదా. సో వెరీ గుడ్ బై అనమాట. నా ఫంక్షన్ అయిపోయింది అని పిల్లలందరికీ రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. సో రిటర్న్ గిఫ్ట్స్ అంటే పిల్లలకి చాలా ఇష్టం కదా. So very very thank you Vithal. Bye bye. Share చేయడం అయితే మర్చిపోకండి ఇలాంటి ఫంక్షన్స్.